తనూజకి అందరికంటే ఎక్కువగా. నెక్స్ట్ భరణి డాన్స్ చేస్తున్నప్పుడు మొత్తం నలుగురు సపోర్ట్గా నిలిచారు. ఇక చివరిగా తనూజ డాన్స్ చేస్తుంటే అత్యధికంగా 8 మంది మద్దతిచ్చారు. దీంతో చివరి రౌండ్కి టాప్ 3 తీసుకుంటారా లేక టాప్ 2 తీసుకుంటారా అని అందరూ ఎదురు చూశారు. దీంతో తనూజ, దివ్య ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశారు. దివ్య అందరినీ ముందే బాగా లైన్లో పెట్టింది. ముఖ్యంగా భరణికి సపోర్ట్ చేసే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, భరణి గారు నేను తనూజ ఉంటే మీరు భరణి గారికే సపోర్ట్ చేయండి, కానీ నేను తనూజ మాత్రమే ఉంటే నాకు సపోర్ట్ చేయండి అని అడిగింది. దీంతో సుమన్ శెట్టి, రాము, సంజన ఇలా చాలా మంది దివ్యకి సపోర్ట్ చేస్తామని మాట ఇచ్చారు. ఒక్క ఓటు తేడాతో తనూజ అవుట్, భరణి మధ్యలో. ఇక చివరి రౌండ్ తనూజ దివ్య మధ్య జరిగింది. తనూజ వైపు నలుగురు మాధురి, రీతు, డీమన్, కళ్యాణ్ సపోర్ట్ గా నిలబడ్డారు. దివ్య వైపు సాయి, ఇమ్ము, గౌరవ్, సుమన్ శెట్టి, సంజన నిల్చున్నారు. దీంతో సాంగ్ నడుస్తున్నంతసేపు భరణిని రావాలని మాధురి పిలిచింది. భరణి గారు ఈక్వల్ అవుతాం, కనీసం సపోర్ట్ చేయండి అని మాధురి చెప్తున్నా భరణి మధ్యలోనే నిల్చున్నాడు. భరణితో పాటు నిఖిల్ కూడా ఎవరికీ సపోర్ట్ చేయలేదు. దీంతో అవతల వైపు ఉండి దివ్యకి సపోర్ట్ చేస్తున్న సాయిని తనుజ బెదిరించింది. సాయి, ఇది టూ మచ్, నేను ఇది గుర్తుపెట్టుకుంటా, మనీ టాస్క్ లో నువ్వు అడగ్గానే నేను డబ్బులిచ్చాను అంటూ తనుజ అరిచింది. ఇక సాంగ్ పూర్తయ్యేసరికి దివ్య వైపు 5గురు, తనుజ వైపు నలుగురు.